హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five eight zero. ఈరోజు వచ్చేసి మనం ఎర్రపప్పు మసాలా పప్పు వండుకుందామండి. దీంట్లో తాలింపు గింజలు వేసుకుందామండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. మసాలా పప్పుకు ఉల్లిపాయలు పెద్దగా ఉండాలి, ఇట్లా లావుగా కోసుకోవాలి, సన్నగా కోయొద్దు. మనకు ఉల్లిగడ్డలు ఈ విధంగా వేయితే సరిపోతుందండి. పసుపు వేసుకుందాము. పసుపు, ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుందాము. కరివేపాకు తుంచేయాలండి, బాగుంటుంది. నేను తుంచేసిన చూడండి. చాలా ఇంతకంటే ఎక్కువ వేగనీయద్దు ఉల్లిపాయలు. మనకు ఉల్లిపాయలు ఉండాలి పప్పులో, అక్కడక్కడ తలుగుతుండాలి, అయితేనే మనకు బాగుంటుంది. ఇప్పుడు పప్పు వేసేద్దాము దీంట్లో. ఇది ఎర్రపప్పు అండి, మైసూర్ పప్పు అంటాం, ఎర్రపప్పు అంటాం, ఇక రకరకాలుగా అంటారు దీన్ని. ఉడకడం కూడా చాలా తొందరగా ఉడుకుతుందండి ఇది, ఎక్కువసేపు మనకు టైం పట్టది. పెసరపప్పు కంటే కూడా తొందరగా ఉడుకుతుంది. ఉప్పు వేసుకుందామండి. కల్లుప్పు వేస్తున్నాను. మీ దగ్గర సన్నుప్పు ఉంటే సన్నుప్పు వేసుకోండి, నా దగ్గర కల్లుప్పు ఉంది కాబట్టి కల్లుప్పు వేస్తున్నాను. ఈ స్టేజ్లో టమాటాలు వేద్దామండి, తొందరగా ఉడికిపోతుంది పప్పు కాబట్టి టమాటాలు వేస్తున్నాను. ఆ మసాలా చిట్టి చిట్టి అది ఆ మసాలా గిన్నె మసాలా టేబుల్ మీద పెట్టచ్చు. ఇదిగోండి మసాలాలు మీకు చెప్తాను ఇవన్నీ.
ఇదిగోండి సాజీరా, ఇలాచీలు రెండు, అనాస పువ్వు మూడు లవంగాయలు, కొంచెం దాల్చిన చెక్క. ఇవన్నీ రోట్లో వేసి దంచుతానండి. దంచి మసాలా వేస్తాను. మసాలా పప్పు బాగుంటుందండి ఇది. ఇట్లా లావు ఉండాలి ఉల్లిపాయలు, మనకు కనపడుతున్నాయి చూడండి, ఇదే విధంగా ఉండాలి ఉల్లిపాయలు. కొంచెం ఉడకనిద్దాము టమాటాలల్లో. అది కొంచెం కారం వేద్దామండి. మనం మసాలా వేస్తున్నాం కాబట్టి కొంచెం వేస్తున్నాను కారము. కారం మీ ఇష్టం అండి, మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. మళ్ళీ నాలుగు పచ్చిమిరపకాయలు మధ్యలో కొంచెం ఘాటు పెట్టేసినాను. ఉప్పు కారం మీ ఇష్టం అండి, మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. వాటర్ పోస్తున్నా. తొందర ఉడుకుతుందండి పప్పు, చాలా అంటే చాలా తొందర ఉడుకుతుంది. చూడండి సగం ఉడికిపోయింది, నూనెలో వేగుతుంటే సగం ఉడికింది పప్పు. ఇంకా కొంచెం వాటర్ పోస్తుంది, టమాటా మనకు ఉడకాలి కాబట్టి సరిపోతుంది. చాలా. ఇక మూత పెట్టేస్తాను. పక్క ఒక రైస్ పెట్టినండి, ఉడుకుతున్నది, ఆ విజిల్ వస్తున్నది. ఇక మూత పెట్టేద్దాము. ఇప్పుడు మనం నూరుకున్న మసాలా వేద్దామండి. ఇదిగోండి మసాలా, ఇది గరం మసాలా అన్నీ మనం మీకు చూపించినా కదండి ఇంతకుముందు, ఆ మసాలా నూరినాను. ధనియాల పొడి ఇప్పుడు వేసేద్దాం. వేసి కొంచెం కలిపితే రెండు నిమిషాలు ఉంచుదామండి. రెండు నిమిషాలు ఉంచిన తర్వాత ఆఫ్ చేసుకుందాం స్టవ్. పప్పు చాలా తొందరగా ఉడుకుతుందండి పప్పు ఇది. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తున్నాండి ఇది, హైలో కాదు. ఏ కర్రీ కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి, అయితేనే బాగుంటుంది మనకి. హైలో అస్సలు పెట్టొద్దు. ఇక మూత పెట్టేస్తానండి. ఈ చారు ప్రిపేర్ చేసుకుందాం. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేద్దామండి. నాకు ఉప్పు కారం సరిపోయింది, మసాలా వేసినాం కాబట్టి దీంట్లో కరెక్ట్ సరిపోయింది. మసాలా కొంచెం ఘాటు ఉంటుంది కదా, లవంగాయలు వేసినాము. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరొక మంచి వంటతో కలుసుకుందాం. ఉంటానండి. ఇప్పుడు రసం చేస్తాను, ఇదే ఛానల్లో వస్తుంది రసం. మనం టమాటా రసం చేసుకుందామండి. దాంట్లోకి చింతపండు ఎంతంటే చింతపండు ఇంత నానబెడుతున్నా. ఇది పది పచ్చిమిరపకాయలు వేసానండి దీంట్లో. కరెక్ట్ పది అంటే పది ఉన్నాయి పచ్చిమిరపకాయలు. టమాటాలు ఉడకబెట్టుకుందాం. టమాటా ఉడికిపోయిందండి ఆల్మోస్ట్. చూడండి, టమాటా ఉడికింది, పచ్చిమిరపకాయలు అయితే ఉడికిపోయినాయి. టమాటా కొంచెం ఉడకాలండి, ఇంకా కొంచెము. మనం ఇట్లా పిసికితే మెత్తగా మొత్తం నుజ్జు నుజ్జు అయిపోవాలి, ఆ విధంగా ఉడకబెట్టాలి. కొంచెం వాటర్ పోద్దాం. కొంచెం వాటర్ పోసి కొంచెం రెండు నిమిషాలు ఉడకబెడదాం. కొంచెం హైలో పెట్టేస్తాను ఇప్పుడు, మంట హైలో పెట్టేసి ఉడకబెడదాం. టమాటాలు ఉడికినాయండి చూడండి, తీసి పక్క పెట్టేసిన. దీంట్లో చింతపండు వేసుకుందాం, నానబెట్టిన చింతపండు. కొంచెం చల్లగైన తర్వాత మనం చారు చేసుకుందాం, టమాటా చారు. చూడండి, టమాటా రసం తీసినాను, పిప్పి మాత్రం ఇంత వచ్చింది చూడండి. పిప్పి దాదాపు ఇక్కడ ఉంటుంది. ఇదిగోండి ఇంత పిప్పి ఇట్లా తీసుకోవాలి చిక్కగా, రసం బాగుంటుంది. జీలకర్ర, ఆవాలు, మినపప్పు
ముందు తన దగ్గర నుంచి ఆ బొమ్మ తీసుకునే మార్గం చూద్దాం. గొడవ పడకండి.
చక్కగా వేగినాయండి అవి. వెల్లుల్లి వేసుకుందాము, వెల్లుల్లిపాయలు
ఇలా చూడండి, మనతో మాట్లాడలేని సమస్యలు
ఇవి కొంచెం వేగనిద్దాం. వెల్లుల్లిపాయలు కొంచెం ఎర్రగా కావాలి.
సంబంధంతోనే పోల్చడం లేదు.
ఆయిల్ కొంచెం వేసినండి, చాలా తక్కువ వేసినాను ఆయిల్. మనకు రసం చారులోకి ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసినాను. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిరపకాయలు.
మాట్లాడుతున్నాను, నేను కొంచెం మూడవుతూ ఉన్నాను, కాస్త వస్తావా? సరే, నువ్వేదైనా చెయ్యొచ్చు కదా.
ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు కొంచెం కారం వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోండి, నా దగ్గర ఇంగువ లేదు అందుకనే వేయట్లేదు. మాడిపోతుంది. ఇగో రసం వేస్తున్నా. దీంట్లో ఉప్పు వేయలేదండి, ఉప్పు వేస్తాను, కల్లు ఉప్పు వేస్తాను.
త్వరగా కొంచెం ఇక్కడికి రండి. అందరూ నేను చెప్పేది చాలా జాగ్రత్తగా వినండి.
దీంట్లోనే కొత్తిమీర, ఇదిగో తాలింపులోనే వేయాలి, మర్చిపోయినాను.
తీయాలి. మన దగ్గర ఇక్కడ పెట్టండి.
మీరు తాలింపులో వేసుకోండి కొత్తిమీర.
తను తలుపు తీసుకుని ఇక్కడికి వస్తుంది. ఆ సందర్భాన్ని వాడుకొని మనం తన దగ్గర ఉన్న యాక్షన్ బొమ్మని తీసేసుకుందాం.
కల్లుప్పు వేసుకుందామండి మనం. ఇదిగోండి ఇంత ఉప్పు పడుతుంది, చాలా పోతే చూద్దాం మళ్ళీ. కొంచెం రెండు పొంగులు వచ్చేంత వరకు, ఎందుకంటే మనం టమాటా ఉడకబెట్టినాం కాబట్టి రెండు పొంగులు వచ్చేంత వరకు ఉంచేసి తీసేద్దాం, ఎక్కువ అవసరం లేదు. ఇది మరగనిద్దామండి, మూత పెట్టొద్దు, మూత పెట్టకుండానే మరగనిచ్చుకోవాలి. చూడండి టమాటా రసం మరుగుతుంది, చాలు మనకి ఇంత, ఇంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇక ఆఫ్ చేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి వంటతో మీ ముందుకు వస్తాను. మీ Suvartha kitchen one five eight zero. చూడండి రెండు పొంగులు వచ్చింది, సరిపోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసినాను, మూత పెడతాను. వేరే డిష్లోకి తీసుకున్న తర్వాత చూపిస్తాను. వేరే గిన్నెలోకి తీసుకుందామండి రసము. గిన్నెలో పోస్తున్నాను. చూడండి టమాటా రసం పప్పు, ఇదిగో పప్పు అండి, మసాలా పప్పు టమాటా రసం రెడీ అయిపోయింది. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ప్లీజ్. మీ అందరికి రిక్వెస్ట్.
आज पोल्यूशन का सिर्फ एक सोल्यूशन है, मास्क पहनकर ही हम पोल्यूशन से बच सकते हैं। अरे वाह, हगे मारू का मास्क तो कुछ ज्यादा ही बड़ा है।
ये कोई मास्क नहीं है।